దేశంలోనే అతి పొడవైన యాభై ఐదు మీటర్ల గ్లాస్ స్కైవాక్ బ్రిడ్జ్ విశాఖపట్నంలోని కైలాసగిరి హిల్‌టాప్ పార్క్లో రెడీ అయింది. ఈ కాంటిలివర్ గ్లాస్ బ్రిడ్జ్ ఏడు కోట్ల వ్యయంతో నిర్మించారు. ఇక్కడి నుంచి సముద్ర తీరంతో పాటు నగరం మొత్తాన్ని చూడొచ్చు. ఈ బ్రిడ్జి సాహస ప్రియులు, ప్రకృతి ఔత్సాహికులకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. ఈ గ్లాస్ బ్రిడ్జిని అత్యాధునిక టెక్నాలజీతో నిర్మించారు. సుత్తితో కొట్టినా కూడా పగలకుండా ఉండేలా సరికొత్త టెక్నాలజీని వినియోగించారని నిర్వాహకులు చెబుతున్నారు.
డెఫినెట్గా దేశంలో పెద్దదండి, longest as of now in India.
హ్మ్.
ఇది total fifty five meter length అండి. టోటల్ మీరు అడుగులో క్యాలిక్యులేట్ చేస్తే it comes around one thirty to one forty అండి.
హ్మ్.
ఫిఫ్టీ ఫైవ్ మీటర్ లెంత్ అండి.
హ్మ్.
ఇంతకుముందు మేము కేరళలో చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి thirty five meter length.
హ్మ్.
So అక్కడ జియోగ్రఫికల్ కండిషన్స్ అన్నీ మనసులో పెట్టుకుని అక్కడ వచ్చిన ఛాలెంజెస్ అన్నీ మేము ఇక్కడ ఓవర్కమ్ అవుతూ fifty five meters actual it's very challenging task. Fifty five meters పెట్టడం చాలా చాలా ఛాలెంజింగ్ టాస్క్. మోర్ ఓవర్ ఈ మీరు చూసారంటే ఇది టోటల్ కట్టడానికి మీకు సెవెన్ క్రోర్స్ పట్టిందండి. టోటల్ మా ఇన్వెస్ట్మెంట్ సెవెన్ క్రోర్స్ పట్టింది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్లో అయిపోద్ది అనుకున్నాం, బట్ ఈ సీ కరోజన్ ఇవన్నీ చూసుకుంటూ ఈ ఎంఎం యాక్చువల్గా ఇనీషియల్ మేము థర్టీ ఎంఎం అనుకున్నాం. గ్లాస్ ఎంఎం వచ్చేసి థర్టీ ఎంఎం అనుకున్నాండి.
హ్మ్. హ్మ్.
బట్ if you see మీరు ఎంత ఫార్టీ ఎంఎం అండి యూజ్డ్ సెంటిలాక్ టెక్నాలజీ. మీరు ఫోర్ గ్లాసెస్ కలిపి వన్ గ్లాస్గా అయిందండి. It's forty mm technology, forty mm total forty two mm.
Okay.
మీరు చూసారని మీరు ఈవెన్ సుత్తితో బ్రేక్ చేసినా అది బ్రేక్ అవ్వదండి.
హ్మ్.
ఎప్పుడైనా ఇన్ ఎనీ కేస్ ఎనీథింగ్ అంటే అన్ఈవెన్ థింగ్ ఏదైనా which is beyond our thinking, ఏదైనా న్యాచురల్ క్లైమేట్ అయిందంటే కూడా లేయర్ ప్రకారం ఏదైనా అవుతుంది తప్ప ఒక్కసారిగా ఏం కాదు. ఇంత మంచి వ్యూ అనేది మన అదృష్టం, వైజాగ్ అదృష్టం.
హ్మ్.
దట్టు ఇంత మంచి వ్యూలో ఈ ప్రాజెక్ట్ పెట్టడానికి మేము ఇంకా actual we feel ourself very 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 fortunate అండి. ఇటువంటి వ్యూ ఎక్కడా లేదండి. మీరు అక్కడ చూసంటే ఓన్లీ కొండలు ఉన్నాయి, అసలు సీ వ్యూ కానీ ఇటువంటి వ్యూస్ ఎక్కడా లేవు. ఈవెన్ మీరు చైనాలో కొన్ని గ్లాస్ బ్రిడ్జెస్ ఉన్నాయి, అక్కడ కూడా సీ వ్యూ లేదు.
ఇది.
ఏషియాలో బిగ్గెస్ట్ అండి as a cantilever bridge.
Okay.
అదే చైనాలో చూసారు కూడా మీరు only bridges, glass bridges, but not cantilever bridges. మీరు లాస్ట్కి వెళ్ళి చూసారంటే you'll feel the bridge shaking. మీరు చూసు చూస్తారు ఇక్కడ నుంచి నడుస్తూ వస్తే ఫార్టీ మెంబర్స్ నడుస్తూ వచ్చినప్పుడు షేక్ అవుతుంది.
స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జికి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జ్ పై వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఇది గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది. దీంతోపాటు ఉయ్యాల ఊగుతున్నట్టుగా విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఎలాగైతే ఊగుతున్నట్టుగా అనిపిస్తుందో ఈ గ్లాస్ బ్రిడ్జ్ పై ఎక్కిన తర్వాత ఆ అనుభూతి, ఆ ఫీల్ కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ప్రత్యేకమైన టెక్నాలజీతో రూపొందించారు. ఒకవైపు సముద్రం చూడొచ్చు మనం. ఇక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ పాయింట్ వరకు వచ్చి చూస్తే దాదాపుగా యాభై ఐదు అడుగుల ఈ గ్లాస్ బ్రిడ్జ్ పై వచ్చి నడిచి చూస్తే ఒకవైపు సీ కనిపిస్తుంది, మరోవైపు పచ్చటి కొండలు, విశాఖ సుందర విశాఖ నగరం కనిపిస్తుంది. దీంతోపాటు కైలాసగిరి హిల్ మరోవైపు, ఇటువైపు ఎడమవైపు చూస్తున్నట్టయితే ఒకవైపు అటువైపు భీమిలి బీచ్ వైపు చూసాం, ఇటువైపు కూడా ప్రత్యేకంగా ఎటు చూసినా సరే ఈ కైలాసగిరి పచ్చని కొండతో పాటు విశాఖకు సంబంధించిన తీరం సముద్రం కనుచూపు మేరలో కనిపిస్తుంది. ఎక్కడ కూడా అంటే ఈ పైనుంచి చూస్తే పూర్తిగా సముద్రాన్ని అంతా కూడా ఒక్క చోట నుంచి ఈ రెండు కళ్ళతో చూసి ఆస్వాదించేలా దీన్ని బ్రిడ్జ్ని రూపొందించారు. దిగువకు ఒక్కసారి ఇక్కడ నుంచి చూస్తే కాస్త భయం వేస్తున్నప్పటికీ ప్రత్యేక థ్రిల్ అంటే ప్రత్యేక అనుభూతి. దాదాపుగా ఏడు వందల అడుగుల పైన ఇది నిర్మించింది కాబట్టి సీ లెవెల్కి కింద చూస్తే కాస్త కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నప్పటికీ ఒక మధురానుభూతిని ఇది కల్పిస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది కేవలం కేరళలో ముప్పై ఐదు అడుగులు ఉంది. ఆ తర్వాత దేశంలోనే అతిపెద్ద స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది. ఇది దేశంలోనే ప్రథమమైన బ్రిడ్జ్గా చెప్తున్నారు. దీంతోపాటు ఆసియాలోనే అతిపెద్ద బ్రిడ్జ్, దీంతోపాటు సీవ్యూలో ఉన్న ఏకైక గ్లాస్ బ్రిడ్జ్ ఇదే అని నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ పర్యాటకులకు ఇక నుంచి విశాఖలో వచ్చిన పర్యాటక ప్రేమికులకు ఇది విశాఖలోని పర్యాటక ప్రాంతాలతో పాటు కైలాసగిరిపై ఉన్న ఈ స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్ ప్రత్యేకమైన మధురానుభూతి, అలాగే అడ్వెంచర్ టూరిస్టులకు కూడా ఒక ప్రత్యేక అనుభూతి కలిగిస్తున్న ఎటువంటి సందేహం లేదు. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.